అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము మోసము. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 7వ వచనము, చిన్నపిల్లలారా ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి. ఈ లోకంలో మనము ఉన్నప్పుడు మనలను మోసపరిచేవారు ఉంటారు. వారిలో మనుషులైనను సాతాను అయినను కావచ్చు. ఈ వీడియో మనం చూస్తే కొన్ని పక్షులు గింజల కొరకు ఆశపడి వచ్చి వేటగాని ఉరిలో చిక్కుకున్నాయి. వేటగాడు పక్షులను మోసం చేయడానికి వాటిని పట్టుకోవడానికి వేసిన గింజలు కారణము. వాటి కోసం పక్షులు వచ్చి వేటగాని ఉరిలో బంధించబడ్డాయి. ఇక వాడి చేతిలో నుండి ఎవరునూ వాటిని విడిపించలేరు. మరణమే వాటి అంతము. ఈ వీడియోని బట్టి మనం చూస్తే వేటగాడు మన సాతాను. ఈ సాతాను రక్షింపబడిన మనలను కూడా మోసం చేయడానికి లోకంలో కొన్ని ఆశలు చూపిస్తుంది. బైబిల్లో కూడా ఎంతోమంది ఈ సాతాను కుయుక్తులలో పడిన వారు ఎంతోమంది ఉన్నారు. వారిలో హవ్వ ఒకటి. తినవద్దని దేవుడు చెప్పిన పండ్లను తినవచ్చు అని చెప్పి దేవత వలె అవుతారని చివరికి దిగంబరులనుగా చేసి లోకంలోనికి మరణాన్ని తీసుకుని వచ్చింది. క్రొత్త నిబంధనలో మనం చూస్తే అననీయ సప్పీరా ధనాన్ని ఆశించి మరణమవుతూ వచ్చారు. ఆకాను దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పైవస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని చూచి వాటిని ఆశించి తీసుకొని ఆకానుతో పాటు తన కుటుంబం అంతా మరణించింది. మనలను మోసం చేయడానికి సాతాను ఈ లోకంలో ఏమి ఆశ మనకు చూపించి మోసం చేస్తుందో ఎరిగి దాని ఉచ్చులో పడకుండా జాగ్రత్త పడదాము. అపవాది తంత్రములను మనము ఎరుగని వారము ఎంత మాత్రము కాము. Praise the Lord.